ఈరోజు జులై 1వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. మిథున రాశి వారికి ఒక స్త్రీ కారణంగా దశ మారబోతోంది. ఊహించని మార్పులు జరగబోయేది ఇదే. ఈరోజు జులై 1వ తేదీ నుండి కూడా మిథున రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారికి సమయం మీ రంగాల్లో పెద్దల నుండి మన్ననలు పొందుతారు. బంధుమిత్రులతో చాలా ఆనందకరమైన క్షణాలు గడుపుతారు. ధనధాన్య వృద్ధి, సన్మానం, సుఖం, విద్యావంతులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. గణపతి ఆరాధన చేయడం వలన మీకు అన్ని విధాలుగా కూడా శుభం కలుగుతుందని చెప్పడంలో సందేహం లేదు. వీరికి వ్యాపార యోగం శుభప్రదం. ఆశించిన ఫలితాలు వస్తాయి. ఆర్థికంగా మీకు చాలా బాగుంటుంది. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. ఉద్యోగంలో ఉన్నత స్థాయి, నూతన ప్రయత్నాలు సఫలం అవుతాయి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించండి. సూర్య ఆరాధన మీకు ఎంతగానో మేలును కలిగిస్తుంది అని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మిథున రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలమైనటువంటి వాతావరణం కనిపిస్తోంది. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు దక్కుతుంది. మిథున రాశి వారికి సాధారణంగా మంచి ఫలితాలే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లోనూ, ఆరోగ్య సమస్యల విషయంలో కూడా మెరుగుదల అనేది మనకి అధికంగానే ఉంటుంది. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలు కూడా వింటారు. ఆధ్యాత్మిక విషయాలపైన ఆసక్తి పెరుగుతుంది. మిథున రాశి ఫలితాలు ఆర్థిక పరిస్థితి గత సంవత్సరంతో పోలిస్తే ఆర్థికంగా చాలా మెరుగైన చక్కటి లాభాలు అయితే మీరు ఈ సమయంలో పొందబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం లేదు.
ఆరోగ్య సమస్యలు కూడా మీకు ఈ సమయంలో తగ్గుముఖం పడతాయి. ఉద్యోగార్థులకు కూడా శుభవార్తలు అనేవి మీరు వింటారని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారి కుటుంబ సంబంధాలు కూడా ఈ సమయంలో చాలా మెరుగ్గా ఉంటాయి. మీరు కావాలని కోరుకున్న జీవితం కోరుకున్నట్లుగా మీకు దక్కుతుంది. విద్యా విద్యార్థులు చదువులో కూడా రాణిస్తారు. పరిచయాలు, కొత్త కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ప్రేమ జీవితంలో సంతోషం కలిగి ఉంటారు. ఆర్థిక పరంగా ఈ సంవత్సరం శనిదేవుడు 9వ ఇంట్లో, రాహు 10వ ఇంట్లో సంచరించడం చేత ఆర్థిక సమస్యలు అనేవి తగ్గుముఖం పడతాయి. ఆదాయం కూడా పెరుగుతుంది. ఉద్యోగులకు యూనియన్లతో గుర్తింపు లభిస్తుంది. వైద్య రంగంలో వారికి ఏకాగ్రత అనేది చాలా ముఖ్యం. ఆధ్యాత్మిక విషయాలపైన ఆసక్తి కూడా పెరుగుతుంది. గురుదక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం వల్ల మరిన్ని శుభ ఫలితాలు అయితే మీరు పొందవచ్చండి. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో ఘన విజయం సాధిస్తారు. ఉన్నత విద్య కోసం ప్రయత్నం చేసేవారికి సమయం అనుకూలంగా ఉంటుంది. ప్రేమ జీవితంలో సంతోషం ఉంటుంది. గురుడు 12వ స్థానంలో సంచరించడం చేత సంబంధాల్లో కొంత దూరం అనేది పెరగవచ్చు. అయితే గురువు మొదటి స్థానంలోకి రాగానే ఆకర్షణ, విశ్వాసం కూడా పెరుగుతాయి. స్థిరంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. కొత్త సమస్యలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదండి, ఈ మిథున రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయి, అసలు మిథున రాశి వారి పూర్తి జీవితం గురించి ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తారు. ఈ రాశి వారు చక్కటి శారీరక నిర్మాణం కలిగి ఉండి వయసు కనిపించనని యువకళ కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరి వయసులో చిన్నవారి వలె కనిపించారు. పొడవుగా నిటారైన దేహము, ఆజానుబాహు తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ తలలో అందరికీ నాలుకలాగా వీరు వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. అల్ప సంతోషి అని వీరిని చూసి చెప్పవచ్చు. చిన్న విషయానికి సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తను నమ్మిన వారిని ఇబ్బంది పెట్టగలిగే మనస్తత్వం అయితే కూడా వీరిలో ఉంటుంది. చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా సరే పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ పనిని ప్రారంభించారు. వీరికి ఉన్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలిపెట్టే అవకాశాలు కూడా వీరి జీవితంలో కనబడుతూ ఉన్నాయి. ఈ మిథున రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశివారు ఇతరులను నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలోనే శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తూ ఉంటారు. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో ఈ సమయంలో మారిపోతుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. మిథున రాశి వారికి అన్ని విధాలుగా కూడా ఈ సమయం అయితే అనుకూలత అనేది అధికంగానే ఏర్పడుతుంది. మిథున రాశి వారి జీవితంలో ప్రేమ విషయాల్లో కూడా ఈ సమయంలో చాలా మంచి మార్పులు అయితే ఈ సమయంలో మీరు చూడవచ్చు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కటి లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతం నందు కూడా మంచి నైపుణ్యత కలిగి ఉంటారు. వీణ లాంటి తంత్రి వాయిద్యాల్లో కూడా మంచి నైపుణ్యత కలిగి ఉంటారు. మిథున రాశిలో జన్మించిన స్త్రీల గుణగణాలు ఏ విధంగా ఉంటాయి అంటే, మిథున రాశిలో జన్మించిన స్త్రీలు మృదు స్వభావులు. ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువగా గౌరవం విలువ ఇస్తారు. వీరు దాతృత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు. అలాగే జాలి దయ కలవారుగా ఉంటారు. అవతల వారి యొక్క కష్ట సుఖాల గురించి వీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అవతల వారి యొక్క సమస్యల గురించి వీరు ఎక్కువగా దిగులు చెందుతారు. ఉదాహరణకు వీరి స్నేహితులు ఏదైనా కష్టాల్లో ఉన్నారు అంటే వీరి దగ్గర ఉన్నదంతా కూడా వారికి ఇవ్వడానికి వీరు ఏమాత్రము కూడా వెనకాడరు. అలాగే ఒక పని మొదలు పెడితే అందులో చాలా నైపుణ్యత ప్రదర్శిస్తూ ఉంటారు. వీరు ఒక పనిని అనేక రకాలుగా ఆలోచించి చేస్తారు. దానిని కొత్తగా ఎక్కువ నైపుణ్యంతో ఆ పనిని పూర్తి చేస్తారు. వీరికున్న నైపుణ్యాలు, స్కిల్స్ మరెవ్వరికీ కూడా ఉండవు. అంతటి నైపుణ్యం వీరికి ఉంటుంది. ఇంత నైపుణ్యం ఉన్న వీరు ఏ పని చేసినా కూడా వీరికి సందేహము అధికంగానే ఉంటుంది. ఏ పని చెయ్యొచ్చా, చేయకూడదా, ఆ పని చేస్తే ఏమవుతుంది, చెయ్యకుంటే ఏమవుతుంది, అలా ఏ పని చేసినా సరే వీరికి ఒక సందేహం, ఒకంత భయంగా కూడా ఉంటుంది. చూసారు కదా, మిథున రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.